హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే సోమవారం కదా, ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి చాలా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు హాలిడే కూడా ఉంది. పొద్దు పొద్దుగానే వంట చేయాలి అన్న హడావిడి అయితే లేదు. నిదానంగా పూజ చేసుకున్న తర్వాత వంట చేద్దామనేసి అయితే పూజ కార్యక్రమం అయితే కంప్లీట్ చేసేసాను. ప్రతిరోజు ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తాను, కానీ సోమవారం మాత్రం ఆలోచించాల్సిన అవసరం ఏముండదు. ఎందుకంటే ఇంట్లో పప్పు అందుబాటులో ఉంటుంది. ప్రతి సోమవారం పప్పులో ఏదో ఒక కాంబినేషన్ వేసి పప్పు కర్రీ అయితే చేస్తాను. ఈరోజు ఏం చేశానంటే పప్పు టమాటా వేసి కర్రీ అయితే కంప్లీట్ చేసేసాను. బ్యాగ్ వేసుకొని ఎటో వెళ్తున్నావు ఏంటక్క, ఎటు వెళ్తున్నావు? చెప్పాను కదా ఈరోజు అయితే ఒక చిన్న పని ఉందనేసి, అదే మహబూబాబాద్కి వెళ్ళాలి. ఎందుకంటే కొంచెం మిషన్ రిపేర్ ఉంది. నా దగ్గర మిషన్ నేర్చుకునే అమ్మాయి కొన్ని టైలరింగ్ ఐటమ్స్ కూడా తీసుకుంటా అంటే మాత్రం మేమైతే ఒక ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి మహబూబాబాద్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన టైం అయితే అస్సలు బాగాలేదు. ఎందుకంటే బయలుదేరేటప్పుడే నల్ల మబ్బులు అయితే పట్టేసినాయి. మేము వెళ్తుండగానే సన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. మేము కాంప్లెక్స్లోకి వెళ్ళి వస్తువులన్నీ తీసుకునే వరకు వర్షం అయితే బాగా పెరిగిపోయింది. తగ్గుద్దేమోనని చూసాము, ఇక తగ్గేటట్లేదు. ఇక మిషన్ కూడా రిపేర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మిషన్ తీసేసుకొని ఇక రిటర్న్ అయితే అయిపోయాము. అప్పటికైతే ఆటో అయితే రెడీగా ఉంది. ఇంకో లక్ ఏంటంటే మా ఊరు ఆటోలు సరిగ్గా నిండవు తొందరగా, ఆరుగురు అయ్యేదాకా మాత్రం అస్సలే కదలరు. కానీ లక్ ఏంటంటే అందుబాటులో ఆటో వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఇక మేమైతే వచ్చేసాము. అన్నట్టు మీ ఫ్రెండ్స్ని చూపించట్లేవేంటక్క అని అనుకోకండి, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా కెమెరా ముందుకు రావడానికైతే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి చూపించట్లేదు. వీడియో నచ్చిందా మరి? నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.